ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు అదిరిపోయే శుభవార్త అయితే వస్తుంది. పెట్రోల్ డీజిల్ ధరలకు సంబంధించి ధరలు అయితే తగ్గబోతూ ఉన్నాయన్నమాట. పెట్రోల్ డీజిల్ ధరలు చాలా రోజుల నుంచి అయితే తగ్గలేదు. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వం వీటిపై ధరలు తగ్గించేందుకైతే సిద్ధమైతే అవుతుంది. సో అది ఎంత తగ్గబోతున్నాయి ఏంటి అనేది అయితే మనకి ప్రజెంట్ అయితే చూస్తున్నారు. పెట్రోల్ డీజిల్ రిటైల్ ధరలను తగ్గించే అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తుందని తెలుస్తుంది. అంతర్జాతీయంగా చమురు ధరలు ఈ ఏడాది కనిష్ట స్థాయికి అయితే చేరుకున్నందుకు దీనికి తగ్గించాలని చెప్పేసి భావిస్తున్నారన్నమాట. దేశంలో సాధారణ ఎన్నికలకు ముందు ఈ ఏడాది మార్చి నెలలో పెట్రోల్ డీజిల్ ధరలను లీటర్కు 2 రూపాయల చొప్పున ప్రభుత్వం తగ్గించింది. జమ్మూ కాశ్మీర్, హర్యానా రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న తరుణంలో మళ్ళీ పెట్రోల్ ధరల కోతకు అవకాశం అయితే ఉందని అయితే చెప్తూ ఉన్నారన్నమాట. అయితే ఉత్పత్తి పెరగడంతో పెట్రోలియం ఎగుమతి దేశాల సమైక్య ఒపెక్ ప్లస్ ఒపెక్ ఇతర దేశాలు ఉత్పత్తిదారుల నుంచి చమురు ఉత్పత్తి పెరగడం వల్ల అమెరికాలో చమురు బ్యారెల్ ధర $70 దిగువగా అయితే చేరిందనమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ధరలు కొనుగోలు చేసే ధరలు తగ్గినాయి కాబట్టి ఇప్పుడు పెట్రోల్ డీజిల్ ధరలు కూడా తగ్గించబోతూ ఉన్నారనమాట. ఎందుకంటే ధరలు పెరిగినప్పుడు ఏ విధంగా అయితే పెట్రోల్ డీజిల్ ధరలు పెంచుతూ ఉన్నారో ఇప్పుడైతే తగ్గించబోతూ ఉన్నారు. సో తగ్గించడం వల్ల మనకి మ్యాక్సిమం ఒక 5 రూపాయల నుంచి 8 రూపాయల వరకు కూడా తగ్గించే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి అక్టోబర్ నుంచి అయితే అమల్లోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.